మీడియా మిత్రులందరికీ నమస్కారం నిన్న తెలంగాణ రాష్ట్రంలో యావత్ తెలంగాణ ప్రజానికమంతా రెండు అపురూప దృశ్యాల్ని చూడడం జరిగింది భద్రాచలంలో శ్రీ సీతారాముల కళ్యాణం కన్నుల పండుగగా అత్యంత వైభవంగా జరిగిన దృశ్యాన్ని మనం యావత్ తెలంగాణ ప్రజలు చూసిండు రాష్ట్ర ముఖ్యమంత్రిగా గౌరవనిల్ రేవంత్ రెడ్డి గారు దంపతులతో కలిసి స్వామివారికి పట్టు వస్త్రాలు అదేవిధంగా ముత్యాల తలంబ్రాలు సమర్పించడం జరిగింది ఇట్లాంటి అరుదైన దృశ్యం కోసం తెలంగాణ రాష్ట్రం ఆవిర్భవించాక పది సంవత్సరాల నుంచి తెలంగాణ ప్రజలు ఈ అరుదైన దృశ్యం కోసం ఎదురుచేశాం గతంలో ఈ రాష్ట్రాన్ని పాలించిన మాజీ ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారు పది సంవత్సరాల్లో ఏనాడు కూడా భద్రాచలం ఆలయానికి వెళ్ళి రాములవారి కళ్యాణానికి పట్టు వస్త్రాలు కానీ ముత్యాల ప్రారంభాలు కానీ ఇచ్చినటువంటి చరిత్ర వారికి లేదు లేకపోగా వాళ్ళ మనవడు కల్వకుంట్ల హిమాన్ష్రావుకు ఈ పట్టు వస్త్రాలు ముత్యాల తలంబరాలు ఇచ్చి రాముల వారిని అవమానించే విధంగా రాముని కొలిచే కోట్లాది మంది భక్తుల మనోభావాలను దెబ్బతీసే విధంగా ఆనాడు ఆనాడున్నటువంటి ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారు వ్యవహరించారు ఆనాడున్నటువంటి మాజీ ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారు వారి నియంతృత్వ అహంకారి అహంకార పూరిత వైఖరిని తెలంగాణ ప్రజలంతా గమనించారు దానికి పూర్తి భిన్నంగా మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అత్యంత భక్తి విశ్వాసాలతోటి తెలంగాణ పట్ల తెలంగాణ పట్లన్నటువంటి భక్తి విశ్వాసాలు ఆచారాలకు అనుగుణంగా ప్రజాపాలన ప్రతిబింబించే విధంగా నిన్న రేవంత్ రెడ్డి గారు దంపతులతో కలిసి స్వామివారికి వస్త్రాలు ముత్తెల తలంబ్రాలు ఇవ్వడం తెలంగాణ ప్రజలందరూ కూడా ముఖ్యంగా రాముని కొలిచే కోట్లాది మంది భక్తులు చాలా సంతోషంగా ఉండరు గత ప్రభుత్వం పది సంవత్సరాలు పరిపాలించినప్పుడు భద్రాచలంకు ఒక్క పైస ఒడియలే ప్రజల్లో అవమానించిండ్రు చివరికి దేవాలయాలను కూడా అవమానించే విధంగా గత పాలన జరిగింది ఇంకా మరో అపరూపమైన ఘటన నిన్న ఘటన జరిగింది ఏంటంటే సారపాకలో అత్యంత పేద కుటుంబం దగ్గరికి వెళ్ళి ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి సన్న బియ్యం పథకం కోసం రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు కలిగి ఉన్న ప్రతి ఒక్కరు కూడా వాళ్ళు బియ్యం తీసుకొని చాలా సంతోషంగా ఉన్నారు ఈ రాష్ట్రంలో ఎక్కడ చూసినా కూడా క్యూలు కట్టి మరీ ఈ బియ్యం కోసం ఎదురు చూస్తూ చాలా సంతోషంగా వాళ్ళు ఉన్నారు ఈ అరుదైన ఘటన నిన్న సారపాకలో ముఖ్యమంత్రి గారు స్వయంగా వెళ్ళి ఒక పేదవాడితోటి కలిసి భోజనం చేయడం ఈ రాష్ట్ర చరిత్రలోనే అత్యంత అరుదైన అపురూపమైన ఘటనగా తెలంగాణ ప్రజలు చూస్తున్నారు గతంలో ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారు వాళ్ళ గడీలకు వెళ్ళాలంటే ప్రగతి భవన్కి వెళ్ళాలంటే ఆనాడు పారిశ్రామికవేత్తలో బడా బడా కాంట్రాక్టర్లో వెళితే ఆ వెండిపల్లెంలో పంచభక్ష పరమాణాలు తిన్నారు తప్ప ఒక సామాన్యుడికి ప్రగతి భవన్ ఆ రోజు ఎంట్రీ లేకుండే ఒక సామాన్యుడికి ఒక పిడికిడి మెతుకులు పెట్టినటువంటి చరిత్ర గత ప్రభుత్వానికి లేదు ఇలా దానికి పూర్తిగా భిన్నంగా ఇలా బీజేపీ కూడా సన్నాయి సందాయి నొక్కుల్లోక్కుతురు సన్నబియ్యం మీద ఇలా మా వాటా ఇంత మీ వాటా ఇంత అని నేను మిమ్మల్ని సూటిగా ప్రశ్నిస్తున్న బీజేపీ నాయకులను ఈ రాష్ట్రంలో ఇరవై ఎనిమిది రాష్ట్రాలు ఉన్నాయి ఈ దేశంలో ఇరవై ఎనిమిది రాష్ట్రాలు ఉన్నాయి ఎనిమిది కేంద్ర పాలిత ప్రాంతాలు ఉన్నాయి దాదాపు పదిహేడు పద్దెనిమిది రాష్ట్రాలలో మీ ప్రభుత్వమే అధికారంలో ఉంది మీరు పుట్టిన నరేంద్ర మోడీ గారు పుట్టిన గుజరాత్ రాష్ట్రంలో అయినా సరే లేదంటే బీజేపీ పాలిత రాష్ట్రాల్లోనే సరే ఎక్కడైనా ఈ సన్నబియ్యం అమలు కోసం మీరు ప్రయత్నించారా ఏ ఈ దేశంలో ఏ రాష్ట్రంలోనైనా ఇట్లాంటి సన్నబియ్యం పథకం అమలవుతుందా ఒకసారి బీజేపీ వాళ్ళు ఆత్మవిరస్ చేసుకోవాల్సిన అవసరం ఉంది ఇలా ప్రతిదానికి ఏదో విమర్శ చేయాలి కాబట్టి చేస్తున్నారు తప్ప పదిహేడు పద్దెనిమిది రాష్ట్రాల మీరు అధికారం ఏ రాష్ట్రం మీద మీరు చేస్తున్నారా ఏ కేంద్ర పాలిత ప్రాంతంలో అయినా మీరు చేస్తున్నారా ఇలా చంద్రశేఖరరావు గారు పదేళ్ళు అధికారం నుండి ఏనాడైన ఒక సన్నభ్యం పథకం గురించి మీరు ఆలోచన చేసినరా ఇలా కేసీఆర్ కేటీఆర్ హరీష్ రావులు ఈ ప్రభుత్వం మీద ఒంటి మీద లేస్తారు కదా ఏ పథకం తీసుకున్నా కూడా ఇంత ఇంత పే దాదాపు మూడు కోట్ల మందికి లబ్ధి చేకూర్చే ఈ సన్న బియ్యం పథకం గురించి మీరు ఎందుకు మాట్లాడలేకపోతున్నారు మీరు ఎందుకు అభినందించలేకపోతున్నారు ఇలా మీరు కళ్ళల్లో ఇలా కారం పోసుకుంటున్నారు మీరు ప్రభుత్వానికి వచ్చే ఆధారాలు చూసలేక దీని మీద కూడా కుట్రలు చేస్తున్నారు సోషల్ మీడియాల ఇలా సన్న బియ్యం మీద గురించి కూడా ఇలా పేదోడి కడుపుల పేదోడి కంచంలా మట్ మట్టి పోసే ప్రయత్నం బీఆర్ఎస్ నాయకులు చేస్తున్నారు యావత్ తెలంగాణ ప్రజలంతా కూడా దీన్ని గమనిస్తున్నారు మీకు పోయిన ఎన్నికల్లో ప్రతిపక్షానికే పరిమితం చేసిండ్రు ఈ రాష్ట్రంలో మీ పార్టీ అవసరం లేదని చెప్పి పార్లమెంట్ ఎన్నికల కనీసం ఒక్క సీటు కూడా గెలిపియకుండా గుండు సున్నది చేర్చరు అయినా కూడా మీ బుద్ధిలో కానీ మీ ప్రవర్తనలో కానీ ఏమాత్రం మార్పు వస్తలేదు మీరు ఈ విధంగానే ప్రవర్తిస్తే భవిష్యత్తులో మీరు డిపాజిట్ రాకుండా పోతారు మీరు బీఆర్ఎస్ పార్టీ బీజేపీ పార్టీ పార్టీ ఈ ప్రజాప్రభుత్వం మీద ఈ ప్రజలెన్నుకున్న ప్రభుత్వం మీద మీరు కళ్ళల్లో నిప్పులు పోసుకుంటుండ్రు మీరు కుట్రలు చేస్తున్నారు ఈ కుట్రలంతా తెలంగాణ ప్రజలు గమనిస్తున్నారు ఇప్పటికైనా మీ బుద్ధి మార్చుకోండి ప్రభుత్వానికి నిర్మాణాత్మకమైన సలహాలు ఇవ్వండి ఇంత మంచి పథకాన్ని కనీసం మీరు అభినందించకపోగా అవమానించడం ఇది ప్రభుత్వాన్ని అవమానించడం కాదు పేద ప్రజల్ని అవమానించడం పేద ప్రజల బతుకుల్ని మీరు అవమానించడం ఇలా సన్నబియ్యంతో ఎంతో సంతోషంగా ఉన్నారు యావత్ తెలంగాణ ప్రజానికమంతా ఇలా మీరు మీ మీర మీ ప్రవర్తనతోటి వాళ్ళ ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీసే విధంగా మీ మాటలు కానీ మీ చేతలు కానీ ఇప్పటికైనా మీ ప్రవర్తనను మార్చుకోవాలని చెప్పి నేను బీఆర్ఎస్ నాయకులకు బీజేపీ నాయకులకు ఈ గాంధీభవన్ వేదిక నుంచి నేను హెచ్చరిస్తున్నా మరొక అంశం నిన్న ముఖ్యమంత్రి గారు రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న గొప్ప నిర్ణయం ఏంటంటే విద్యా వ్యవస్థలో ఒక మైలురాయిగా గత పది సంవత్సరాల నుంచి స్కూల్ ఎడ్యుకేషన్ నుంచి యూనివర్సిటీల వరకు పేదోడి విద్యకు ఎమ్ముడిగా మారడు చంద్రశేఖరరావు విద్యా వ్యవస్థను పూర్తిగా ధ్వంసం చేసిండు ఆనాడు ఒక టీచర్ల రిక్రూట్మెంట్ లేదు గ్రూప్ వన్ గ్రూప్ టూ గ్రూప్ త్రీ గ్రూప్ ఫోర్ రిక్రూట్మెంట్ లేవు మన ప్రభుత్వం వచ్చినాక కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు నాయకత్వంలో అధికారంలోకి వచ్చినాక గ్రూప్ వన్ నియామకాలు పారదర్శకంగా నిర్వహించినాం గ్రూప్ టూ ఇచ్చినాం గ్రూప్ త్రీ ఇచ్చినాం గ్రూప్ ఫోర్ ఇచ్చినాం టీచర్ల రిక్రూట్మెంట్ చేసినాం నిన్నటికి నిన్న మరొక మైలు రాయి ఏంటంటే ఈ రాష్ట్రంలో ఉన్న పన్నెండు యూనివర్సిటీలలో అసిస్టెంట్ ప్రొఫెసర్ నియామకానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం గైడ్ లైన్స్ విడుదల చేస్తుంది పది సంవత్సరాలు వాళ్ళ అధికారం ఉండగా ఏ రోజు చేయలేనటువంటి పని మన ముఖ్యమంత్రి గారు స్వయంగా విద్యాశాఖను తానే స్వయంగా మానిటర్ చేస్తూ ఈ రాష్ట్రంలో విద్యారంగానికి పునర్నిర్మాణం చేసే బాధ్యత ముఖ్యమంత్రి గారు తన భుజాలకు ఎత్తుకున్నాడు దాంట్లో భాగంగా మొన్నటి వరకు టీచర్ల రిక్రూట్మెంట్ చేసినాం బదిలీలు చేసినాం ప్రమోషన్లు ఇచ్చినాం ఇలా అవన్నీ పూర్తి చేసుకొని యూనివర్సిటీల పునర్నిర్మాణానికి మరో అడుగు ముందుకేసి ఈ రాష్ట్రంలో దాదాపు రెండు వేల ఐదు వందలకు పైగా ఉన్నటువంటి అసిస్టెంట్ ప్రొఫెసర్ల నియామకాన్ని కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం గైడ్ లైన్స్ విడుదల చేసింది ఈ నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా ఈ రాష్ట్రంలో చదువుకునే విద్యార్థులు పరిశోధకులు ప్రొఫెసర్లు మేధావులు ఈ యూనివర్సిటీల పునర్నిర్మాణం దాంట్లో ఈ ప్రభుత్వానికి బాసటగా నిలవాలని చెప్పి మీ అందరు నేను విజ్ఞప్తి చేస్తున్నా ఇలా ప్రతిదానికి బీఆర్ఎస్ బీజేపీ నాయకులు కోడిగుడ్డు మీద ఈకలు తీసినట్టు ప్రతి ఏదో తప్పులు తీసే ప్రయత్నం చేస్తున్నారు పది సంవత్సరాలలో మీరు చేయలేనటువంటి పని యూనివర్సిటీలు పూర్తిగా నిర్లక్ష్యం చేసినారు యూనివర్సిటీ కనీసం ఒక బ్లాక్ గ్రౌండ్ చేయరు యూనివర్సిటీ జీతాలకు కూడా చేతులు జాపించే దురదృష్టమైనటువంటి పరిస్థితిని యూనివర్సిటీ తీసుకొచ్చినారు మా ఉస్మా యూనివర్సిటీ అధ్యాపకులకు సంబంధించి ఎల్ఐసి పెన్షన్ స్కీమ్ నుంచి కంట్రిబ్యూటర్ పెన్షన్ స్కీమ్ మార్చమంటే కూడా మార్చలేటువంటి దద్దమ్మ సర్కార్ గత ప్రభుత్వ సర్కార్ అన్నిటి కూడా ఒక్కొక్కటిగా స్టీల్ చేసుకుంటూ ఈ రాష్ట్రంలో విద్యారంగం పునర్నిర్మాణానికి మన ముఖ్యమంత్రి గారికి మన రేవంత్ రెడ్డి గారికి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మద్దతు ఇవ్వాల్సిందిగా యావత్ విద్యార్థి లోకాన్ని పరిశోధకులకు నేను విజ్ఞప్తి చేస్తున్నా థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్